ఈ వాక్యం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడ, ప్రేమగల దేవానికి స్తోత్రం. ఈ సమర దేవానైనా ఈ ఉదయకాలపు ప్రార్థనలోనైనా ఈ విధంగా మా ఆత్మీయ సహోదరులందరూ కూడా చేరి నేను నామం ఘనపరచుటకు, నేను కొనియాడుటకు ఇచ్చిన తరుణం బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నాయన అయ్యా, రాత్రంతా ఈమె కూడా సుఖనిద్ర దయచేసి మరలా ఉదయ కాలం లేచి నేను ప్రార్థించే కృపను, నిన్ను స్తుతించే కృపను, నిన్ను ఆరాధించే కృపను, నీ దైవ వాక్యం నీ కృపను మాకు దయచేసినటువంటి విధానం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ వాక్యం సెలవిస్తుంది, ఎక్కడైతే నామ నా నామందు ఇద్దరు ముగ్గురు కూడి నన్ను ఆరాధిస్తారో, నన్ను స్తుతించెదరో, నన్ను ప్రార్థించెదరో వారి మధ్యలో ఉంటాను సెలవిచ్చావు. మా మధ్యలో ఇంతవరకు నైనా ప్రా చేయబడినటువంటి ప్రార్థన అంశాలపై మీరు ఆశీనుడిగా ఉండి మా ప్రార్థనకి చక్కని జవాబిస్తున్నాము. ప్రభు ముందున్న కార్యక్రమంతో నడిపించి ప్రార్థిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించాడు పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకే ప్రియమైన సహోదరులారా, మన ప్రభు రక్షకుడైనటువంటి ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీరందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రాత్రి వాక్యంలో కూడా మనం ధ్యానం చేస్తాము. దాంట్లో మొదటి భాగము దేవుడు కోరుచున్నవి ఏమిటి, దేవుడు కోరుచున్నవి ఏమిటి, మన యొద్ద నుండి ఆయన ఏమి కోరుచున్నాడు అనే విషయాలతో నేను రాత్ర దేవుని వాక్యమును మనం ధ్యానం చేశాం. అందులో ఒకటోదిగా అందరూ మారు మనసు పొందాలని ఆయన కోరుచున్నాడు. రెండోదిగా అంతరంగంలో సత్యము కోరుచున్నాడని మనం చూసాం. మూడోదిగా ఆయన ఆజ్ఞలను ఆలకించాలని కోరుచున్నాడు. మనము ఈ విధముగా ఆయన మొదటి భాగంలో మనం కోరుచున్నాడు. రెండో భాగంలో మనం చూద్దామండి, యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూద్దామండి. బైబిల్ ఎవరైతే చదవలేదో దయచేసి అందరూ కూడా అవకాశం ఇవ్వండి. అందరు చదవాలని ఆశ ఉంటుంది, దయచేసి అవకాశాలు ఇవ్వండి. ఓకే, యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అమ్మా వినిపించిందా?
దేవుడు ఆత్మ గనక ఆయనను దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించు ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేనెరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పెను.
చాలండి. ప్రియమైన సహోదరులారా, ఎక్కడ కూడా దేవుడు తనను ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలని ఆయన మన యొద్ద నుండి కోరుచున్నాడంటండి. ఎందుకంటే ఈనాడు ఆరాధన వేరే, స్తుతి వేరే. ఆరాధన వేరే, స్తుతి వేరే. అందులో సత్యముతో మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఆరాధించాలంటండి. అందులో మొదటిగా ఆత్మతో మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకు ప్రభు ఈ మాట ఆ స్త్రీతో చెబుతున్నాడంటే, ఆమె జీవితము మనం అందరికీ కూడా తెలుసు. బైబిల్ చదువుచున్నటువంటి మనం అందరికీ కూడా ఆమె జీవితము, ఆమె చరిత్ర అన్నటువంటిది మనకందరికీ కూడా తెలుసు. అయితే ఇరవై ఒకటి వచనం, అమ్మ ఒక కాలం వచ్చుచున్నది అన్నాడు యేసు ప్రభు. అవును ప్రియ సహోదరులారా, ఆ ఒక కాలంలో ఎవరైనా సరే ఎటువంటి పెద్ద మేధావి అయినా సరే దేవుని పాదాలకు ఒకనాడు పడవలసిందే. ఎటువంటి మంత్రవాది అయినా సరే, ఎటువంటి జ్ఞానం కలిగిన వాడైనా సరే, ఎటువంటి స్థాయిలో వాడు ఎదిగినా సరే ఒకనాడు నేలకే పడవలసిందే. ఎందుకు యేసు ప్రభు వారు ఒక కాలం వచ్చుచున్నది అని చెప్పాడు? ఈరోజు అనేకమైనటువంటి కార్యాలకు ఒక్కొక్క కా ఒక్కొక్క సమయము అనేటువంటిది ఉన్నదండి. ప్రార్థించుటకు సమయం ఉంది, పాటలు పాటకు సమయం ఉంది, వాక్యం ధ్యానించుటకు సమయం ఉంది. అన్నట్లుకు కూడా మీ వ్యక్తిగత స్థితిలో కూడా అన్ని కూడా ఒక్కొక్క స్థలము అన్నటువంటిది లేదు, ఒక సమయము అన్నటువంటిది ఉన్నది సహోదరులారా. కాబట్టి ఆ సమయం వచ్చినప్పుడు అందరూ కూడా దేవునికి బ్రొక్కవలసిందే. అందుకే ప్రభు అన్నాడు, ఆ కాలమందు ఈ పర్వతముల మీదైనను యెరూషలేములోనైనను మీకు మీరు తండ్రిని ఆరాధింపరు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే ఆ సమయంలో అంటే క్రీస్తు వచ్చే రకాల సమయంలో కూడా పర్వతంలో ఉండవు, యెరూషలేములోనూ ఉండరు, తండ్రి మీరు ఆరాధింపరు. అయితే ప్రభు అన్నాడు, నా మాట నమ్ముము అన్నాడు. దేవునామకు స్తోత్రము కలుగును గాక. ఈనాడు కొరకు ప్రియ సహోదరులారా, దేవుడు ఆ స్త్రీతో నా మాట నమ్ముము అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా?
ఆయన వచ్చే రాకడలో సత్యమే మాత్రం నిలబడుతుంది, ఆత్మలు మాత్రమే నిలబడుతున్నాయి. హల్లెలూయా. నన్ను నమ్ము అంటున్నాడు, నా నామ నా మా మాట విను అంటున్నాడు. ఈనాడు దేవుని మాట నమ్మిన వారు ఎన్నడూ పడిపోలేదండి. దేవుని మాట మాట మీద ఆనుకుని, దేవుని మాట మీద వారు నమ్మకం పెట్టుకుని వారు ఉన్నవారు, వారి నమ్మక క్రియలు దేవుడు అద్భుతముగా వారిని నడిపించి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుల, వాక్యం సెలవిస్తుంది, నువ్వు నమ్ము అన్నాడంతే, నా మాట నమ్ముము. మీరు మీకు తెలియదానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండి ఏ వచ్చుచున్నది అన్నాడు దేవుడు. ఈ స్త్రీకి ఎప్పుడైతే ఈ మాటల ద్వారా ప్రభువు చెప్తూ ఉన్నాడో ఆమెలే ఆమెలో కొద్దిగా నమ్మకం వచ్చిందట అండి. అవును, ఈయన మెస్సయ్యలాగా కనిపిస్తున్నాడు ఏంటని కొన్ని సందర్భంలో కూడా ఆమె కూడా ఈ ఆలోచన చేయటం మనం చూస్తున్నాం. అయితే యేసు ప్రభు ఈ మాట అయితే ఏమని చెప్తున్నాడంటే, అయితే యథార్థతముగా ఆరాధించేవారు, యథార్థతముగా ఆరాధించేవారు, యథార్థతముగా ఆరాధించేవారు. ప్రియమైన సహోదరులారా, మన ఆరాధనలు ఎలాగుంటున్నాయి? మన ఆరాధనలో మనం దేవుని నిజంగా మనం ఆరాధన చేస్తున్నామా? మన ఆరాధనలో నిజమైన దేవునికి ప్రీతికరంగా ఉన్నదా మన ఆరాధన? మన ఆరాధన దేవునికి ఇష్టడుగా, మనం ఇష్టలుగా దేవుని ఆరాధన చేస్తున్నామా రెండు లేదా రెండు మనసులతో దేవుని ఆరాధన చేస్తున్నామా? ఈనాడు ప్రభు మందిరానికి వస్తున్నాం కానీ మన ఆలోచన ఎక్కడో ఉంటుంది. ప్రభు మందిరంలోనే కూర్చుంటున్నాము కానీ మన ప్రవర్తన ఎక్కడో ఉంటుంది. ప్రభు మందిరంలో కూర్చుంటున్నాము కానీ మన ఆలోచనలు, మన తలంపులు, మన ఊహలు అనేకమైన స్థితిలో మనం వెళ్ళిపోతున్నాం. ప్రియ సహోదరులారా, ఆయన ఆరాధించేవాడు దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు, ఈ స్థలంలో దేవుడు నా ఆరాధనకు పాత్రుడుగా ఉన్నాడు, నా ఆరాధన ఆయన మెచ్చుతున్నాడని విశ్వాసము కలిగి, నమ్మకము కలిగి మనం ఆరాధన చేసినట్లయితే తప్పకుండా మన ఆరాధనకు ఆయన పాత్రుడుగా ఉంటున్నాడంట అండి. అందుకే యథార్థతముగా ఆయన ఆరాధించాలి. యథార్థతముగా ప్రభు నమ్ముకున్న తర్వాత యథార్థతముగా ప్రభుని మనం స్తుతించాలి. చూడండి, ఆకాశ పక్షులు మనం చూస్తున్నాం.
వాటికి సరైనటివి కార్యాలు వాటికి లేవు. ఆహారము ధాన్యము విత్తుతాయో విత్తుతాయా అసలు ఏమి విత్తవు అసలు. అయినప్పటికైనాను దేవుణ్ణి ఉదయకాలపు సమయంలో దేవుణ్ణి ఆరాధిస్తున్నాయటండి. తెల్లవారుచుండగానే పక్షులు కిలకిలమని దేవుని స్తుతించెను. తెల్లవారుకుండా పక్షులు మనం చూస్తున్నాం. అవి జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నాయటండి. అయితే ఈనాడు మనుష్యుడు దేవుడు చేసిన త్యాగాన్ని ఎరుగక, దేవుడు మన కొరకు చేసినటువంటి కార్యాలను ఎరగక నిజమైన దేవుని ఆరాధించట్లో కూడా అశ్రద్ధత కలిగి ఆరాధన చేస్తున్నాం. నిద్రపోతూ ఆరాధన చేస్తున్నాం. సమస్యలు పెట్టుకుని దేవుని ఆరాధన చేస్తున్నాం. రోజుకి ఒక గడియలో సరైనటువంటి ఆరాధనలు కూడా మనం చేయటకు అర్హులముగా అవుతలేదు. అందుకే యేసు ప్రభు వారు ఈ మాట చెప్తున్నారు. ఏమని? అయితే యథార్థతముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు ఆరాధించే కాలము వచ్చుచున్నది అన్నాడు. ఆమేన్. చక్కని మాట అండి. ఆత్మతో నువ్వు ఆరాధించినప్పుడు ఆత్మ పరమాత్మ ఒకటే విధముగా ఉండాలంటండి. నువ్వు ఆరాధన చేసినప్పుడు నీ నీ ప్రక్కన ఆలోచన, నీకున్నటువంటి సమస్యలు ప్రక్కన పెట్టాలి, దేవునికి సమర్పణ చేసుకోవాలి. నీ ఆలోచన ఎవరితో కూడా, నీ ఆత్మ ఎలా ఎవరితో కూడా దేవునితో ఉండాలండి. నీ ఆత్మ ఎల్ల వేళలో దేవునితో, నీ ఆత్మతో మూలుగుతూ ప్రభుని మనం స్తుతించాలి, ఆరాధన చేయాలండి. రెండోదిగా సత్యముతో మనం ప్రభుని ఆరాధన చేయాలి. ఎవరో చూస్తారు, నేను ఇలాగ ప్రార్థన చేస్తే చూస్తారు, అలా ప్రార్థన చేస్తే చూస్తారు, ఇలా పాటలు పాడితే చూస్తారు, అలా పాటలు పాడితే చూస్తారు. కొంతమంది వారు పాటలు పాడినప్పుడు లేదా ఒక ప్రార్థన చేసినప్పుడు హెచ్చించమనేది దయచేసి ఆ క్రియలు మనకు వద్దండి. ఎవరు కూడా ఇక్కడ హెచ్చు అనేది లేదు. కానీ దేవుని సన్నిధానంలో మనమందరం ఒకటే, మనమందరం ఒకే శరీరముగా ఉన్నాము. మనకి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడండి. కాబట్టి ఈనాడు ప్రియ సహోదరులారా, ఎవరో ఏదో అనుకుంటారని దేవుణ్ణి ఎప్పుడు కూడా మీరు ఆరాధించకండి. ఎందుకంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, లోకములో ఉన్నవాడు కన్నా మనలో ఉన్నవాడు గొప్పవాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మనలో ఉన్నవాడు గొప్పవాడండి. అందుకే ఆయన ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని దేవుడు ఆ స్త్రీతో చెప్తూ ఉన్న మాట. అదే మాట దేవుడు ఈ రోజు నిన్ను కోరుచున్నాడు.
అదే మాట నిన్ను దేవుడు నిన్ను కూడా కోరుచున్నాడు. ఏమని? నన్ను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలనని ఆయన మన ఎదుట నుండి ఆయన కోరుచున్నాడు. కింద భాగాన్ని మనం చదువుకుందామండి. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను. చూసారా, ఇక్కడ మన దేవుడు ఆత్మస్వరూపి. ఆయన ఆత్మ మన యొద్ద మన చుట్టూ కూడా ప్రకాశించుతున్నది. ఆయన ఆత్మ మన కుటుంబాల పైన, మన సంఘాల పైన ఆయన ఆత్మ చెలిస్తున్నది. కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెనని మరి యేసు ప్రభు వారు ఇక్కడ చెప్పుట మనం చూస్తున్నాం. ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సయు వచ్చెనని నేను ఎరుగుదును అన్నది. దేవునామకి స్తోత్రం. ఎందుకంటే యేసు ప్రభు వారు ఈ మాట ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెనని ఎప్పుడైతే ఈ స్త్రీతో యేసు ప్రభు వారు చెప్పారో వెంటనే ఆమె గ్రహించిందంటే ఏమని? క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చెనని ఎరిగినట్టండి. దేవునామకి స్తోత్రం. ఎప్పుడైతే నువ్వు ఆత్మతోను సత్యముతోను దేవుని ఆరాధిస్తావో, దేవుని ఒక ఆత్మ, దేవుడు నీతో కూడా మాట్లాడతాడంటండి, మాట్లాడతాడంటండి, మాట్లాడతాడు. దేవునామకి స్తోత్రం కలుగును కాక. అందుకే ప్రభు అంటున్నాడు, ఆయన వచ్చినప్పుడు, అందుకే అంటున్నాడు ఏమని? ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్నను నేనే ఆయనని ఆమెతో చెప్పాను. ఆమేన్. యేసు ప్రభు వారే ఆ స్త్రీ యొద్ద కూర్చుని మాట్లాడుతున్నట్టండి. ఈనాడు కూడా నువ్వు చేసే ప్రార్థనలపై, నువ్వు చేసే ఆరాధనలపై, నువ్వు చేసే మరి ఆరాధనలతో ఆత్మతోను సత్యముతోను మనం దేవుని ఆరాధింపవలనే ఆరాధింపవలననే అని కోరుచున్నాడు. అలాగే ఈ ఉదయకాల సమయంలో కూడా, అవును దేవా, నేను కూడా నిన్న ఇన్ని రోజులు కూడా ఆయన ఆత్మతోనూ సత్యముతోను నిన్ను రోజులు కూడా నువ్వు నిన్ను నేను ఆరాధించలేము, ఆరాధించలేదేమో. దేవా, నన్ను కరుణించుమయ్యా. నువ్వు కోరుచున్నది ఇవే కదా నాయన.
నా యొద్ద నుండి కోరుచున్నది ఇదే కదా నాయన, ఆత్మతోను సత్యముతోను నువ్వు ఆరాధింపవలెనని కోరుచున్నావు తండ్రి. మా జీవితంలో కూడా నాయన నిన్నే తలంచుకుంటూ, నిన్నే ఆరాధించుకుంటూ, నిన్నే మహిమపరచుతూ నాయన ఎల్లవేళలో ప్రభా, అయ్యా ఎల్లవేళలో ప్రభా ఆత్మతోను సత్యముతోను నిన్ను ఆరాధించే కృపను మాకు మా బిడ్డలందరికీ కూడా మీరు దయచేస్తుందిగా ప్రార్థిస్తున్నాం. విన్న వాక్యాన్ని వృధా కాకున్నట్లు ప్రభా మా జీవిత కాలమంతా నీకు ప్రభా మేము సాక్షులుగా నాయన మా జీవిత కాలమంతా ఆత్మతోను సత్యముతోను కూడా ప్రతి ఆదివారం కాకుండా ప్రతి దినము నాయన నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేస్తుందిగా ప్రార్థిస్తూ ప్రియుడు రక్షకుడైనటువంటి ప్రభుని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగిన పరమ తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని ప్రేమయు కుమారుడు యేసు క్రీస్తు వారి కృపయు పరిశుద్ధాత్మకమైన సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము సకల పరిశుద్ధులకు నీ కృప తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.